ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ప్రతి మనిషి జీవితంలో నిత్యం ఏదో ఒక కష్టాలు వస్తూనే ఉంటాయి. అలాగే ఇంట్లో ఎప్పుడు అనారోగ్య సమస్యలు, డబ్బుపరమైన సమస్యలు, ఇలా ఏదో ఒక సమస్యలు ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. అయితే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో తులతూగాలంటే ఇంట్లోని ఇల్లాలు పూజ చేసేటప్పుడు తప్పక ఈ నియమాలను పాటిస్తే చాలు, మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. ఇంట్లోని ఇల్లాలు పూజ చేసేటప్పుడు ఎటువంటి నియమాలను, ఎటువంటి విధి విధానాలను పాటించాలో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది ఇళ్లలో దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే మనం ఎన్ని పూజలు చేసినా సరే ఎటువంటి ప్రయోజనమే ఉండదు. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళుప్పు, చిటికెడు పసుపును వేసుకొని ఇల్లంతా శుభ్రం చేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ఆ అమ్మ ధనలక్ష్మీదేవి తప్పక అడుగు పెడుతుంది. ఇంట్లో దీపారాధన చేసే ముందు ఈ విధంగా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసి పూజా గదిలో కూడా ఒక ముగ్గు వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఎరుపు రంగు పూలతో దేవుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు మీ పూజ గదిలో కొన్ని యాలకులను పెట్టుకోండి. పూజ గదిలో యాలకులను పెట్టుకుంటే మీ అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో డబ్బు కొరత అనేదే ఏర్పడదు. అలాగే ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. పూజ గదిలో తప్పకుండా అక్షింతలను పెట్టుకోండి. అక్షింతలకు చాలా దైవశక్తి ఉంటుంది. పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకుంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక పూజలో వెలిగించే దీపానికి అత్యంత శక్తి ఉంటుంది. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. వారంలో ఒక్కసారైనా సరే ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపాన్ని వెలిగించండి. బియ్య పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి ఒక పిండి దీపాన్ని తయారు చేసుకుని పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి 5 వత్తులతో దీపాన్ని వెలిగించండి. 5 వత్తులతో దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఉత్తరముఖంగా పిండి దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఏదో ఒక విధంగా మీ ఇంటికి డబ్బు రాబడి వస్తూనే ఉంటుంది. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కాబట్టి ఉత్తరముఖంగా పిండి దీపాన్ని వెలిగిస్తే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఆ కుబేరుని యొక్క ఆశీర్వాదం మీ ఇంటిపైన మెండుగా ఉంటుంది. పూజలో దీపం వెలిగించిన తర్వాత 48 నిమిషాల వరకు దీపం వెలిగేలాగా చూసుకోవాలి. దీపం త్వరగా కొండెక్కకూడదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కైనా నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయి. అలాగే పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు 2 తమలపాకులను పూజ గదిలో పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ బీరువాలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ధనానికి ఎటువంటి లోటు అనేదే ఉండదు. వద్దన్నా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. పూజ సమయంలో ఎల్లప్పుడూ ముఖాన్ని తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచాలి. తూర్పు లేదా ఉత్తర ముఖంగా పూజ చేయడం వల్ల ఇంట్లో సంతోషం కలుగుతుంది, ఐశ్వర్య సిద్ధి ప్రాప్తిస్తుంది. ఆ భగవంతుని ఆశీర్వాదం ఇంటిల్ల పాదిపై మెండుగా ఉంటుంది. పూజ సమయంలో కుడివైపున గంట, ధూపం, దీపం, అగరబత్తులు, పూజ సామగ్రి ఉంచాలి. పూజ సమయంలో ఇవన్నీ గుర్తుంచుకొని అప్పుడు పూజ చేయాలి. మరీ ముఖ్యంగా పూజ చేసే సమయంలో దేవుడి మీద ధ్యాస ఉండడం తప్పనిసరి అని పండితులు చెప్తున్నారు. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా పోలుస్తారు. ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలు కానీ లేదా ఎరుపు రంగు వస్త్రాలు కానీ వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంటిపై ఎల్లవేళలా అమ్మ లక్ష్మీ కటాక్షం మెండుగా ఉంటుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి ప్రదక్షిణాలు చేసి దేవునికి నమస్కారం చేసుకొని 3 సార్లు గంట కొట్టండి. ఇలా గంట కొడితే మీరు చేసిన పూజలన్నీ దేవునికి చేరుతాయి. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మంచినీళ్లు పెట్టుకోవాలి. పూజ గదిలో మంచినీళ్లు లేకపోతే మీరు చేసే పూజకి పుణ్యం లభించదు. పూజా గదిలో మంచినీళ్లు ఉంటే పూజలో ఉన్న దైవశక్తి మొత్తం ఆ నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. అప్పుడు మాత్రమే దేవుని సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే దేవునికి హారతి ఇచ్చేటప్పుడు దేవుని పాదాలకు మాత్రమే హారతి ఇవ్వాలి. నిలబడి దీపారాధన చేయకూడదు. అలాగే జుట్టు విరబోసుకొని పూజలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి కోపిస్తుంది. అలాగే పూజలో దీపాన్ని వెలిగించేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వేయాలి. అగ్గిపుల్లతో వత్తులను వెలిగించకూడదు. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగిస్తే కటిక పేదరికం అనుభవిస్తారు. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు రావి ఆకుపైన దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. రావి ఆకుపైన దీపం వెలిగించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకొని దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి. ఎక్కడైతే ఉప్పు ఉంటుందో అక్కడ ఆ అమ్మ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక ఉప్పు గిన్నెను పెట్టుకోండి. వారానికి ఒక్కసారైనా ఈ ఉప్పును మారుస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటిపై ఎల్లవేళలా ఆ అమ్మ లక్ష్మీ కటాక్షం మెండుగా ఉంటుంది. జీవితాంతం డబ్బు కష్టాలు రాకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని అనుగ్రహిస్తుంది. మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా అమ్మ ఆశీర్వాదాలు మెండుగా సిద్ధింపజేస్తుంది. మీకు గనక వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.